Nimmala Ramanaidu Palakollu నియోజకవర్గంలో ప్రతి గడపకు పరిచయమైన పేరు. ఇప్పుడు మంత్రిగా రాష్ట్రమంతా తెలిసిన నాయకుడు. ఏపీలో ముఖ్యంగా గోదావరి జిల్లాలో పాలకొల్లు నుంచి మూడోసారి గెలిచి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఒక రికార్డు క్రియేట్ చేశారు. చంద్రబాబుకి లోకేష్కి అత్యంత దగ్గరైన వ్యక్తి. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో పార్టీ వాయిస్ బలంగా వినిపించిన ప్రజానాయకుడు నిమ్మల రామానాయుడు. ప్రజా సమస్య ఎక్కడ ఉన్నా పరిష్కారం చూపడంలో ఆయన చొరవ అద్భుతం. ఆయన రైతులు అందరికీ బంధువు. మరి పాలకొల్లు ప్రజానాయకుడు, ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పాలకొల్లు మండలం ఆగర్తిపాలెం గ్రామంలో 1969 మే 6న నిమ్మల ధర్మారావు గారు రమావల్లి గారుల దంపతులకు రామానాయుడు గారు జన్మించారు. ప్రాథమిక విద్య ఆగర్తిపాలెంలో జరిగింది. డిగ్రీ నర్సాపురం వైఎన్ కళాశాలలో పూర్తి చేశారు. 1992లో ఎంఏ, 1995లో ఎంఫిల్, 2005లో పిహెచ్డీలు ఆంధ్ర యూనివర్సిటీలో పూర్తి చేశారు. యూనివర్సిటీలోనే విద్యార్థి నాయకుడిగా విద్యార్థుల సమస్యలపై పోరాటం చేశారు. చదువుకుంటూనే సొంతంగా వ్యవసాయం చూసుకునేవారు. ఆయనకు వ్యవసాయం అంటే ప్రాణం. రాజకీయాల్లో, ప్రజా ఉద్యమాల్లో ఎంత బిజీగా ఉన్నా ఖచ్చితంగా తన పొలం సొంతంగా వ్యవసాయం చేసుకుంటారాయన. నర్సాపురం వైఎన్ కళాశాలలో కొంతకాలం లెక్చరర్గా కూడా పనిచేశారు. ఆనాడు లెక్చరర్ సమస్యలపై పోరాటాలు చేశారు రామానాయుడు. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2005లో తన తండ్రి పేరున ధర్మారావు ఫౌండేషన్ను స్థాపించారు. తనకు ఉన్న 20 ఎకరాల్లో వచ్చే ఆదాయంలో సగం ఆదాయాన్ని పేదలు, వృద్ధులు, వికలాంగులకు ప్రతి నెలా బియ్యం, నిత్యావసర వస్తువులు, మందులు అందిస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఆ ఫౌండేషన్ ద్వారా వందలాది మందికి సహాయం అందిస్తున్నారు. పేద విద్యార్థులకు ఫీజులు కట్టడం, ప్రకృతి వైపరీత్యాలకు గురైన వారికి ఆర్థికంగా సహాయం చేయడం, పేదలకు వస్తువుల పంపిణీ చేస్తూ ఉన్నారు. వికలాంగులకి సైకిళ్లు అందివ్వడం, చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు ఇవ్వడం, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు రామానాయుడు. పాలకొల్లు మండలం ఆగర్రు సొసైటీ అధ్యక్షుడిగా 8 సంవత్సరాలు పనిచేశారు. రైతులకు విత్తనాలు, ఎరువులు సరఫరా, ఇలా రైతువారీ సమస్యలపై పోరాటాలు చేశారు. తెలుగుదేశం పార్టీలో ఆయన చేరిన తర్వాత పార్టీలో ఎంతో కష్టపడి పనిచేశారాయన. పాలకొల్లు మండలం టీడీపీ అధ్యక్షుడిగా సమర్థవంతంగా పనిచేశారు. రైతు సమస్యలపై నాటి కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటాలు చేశారు. 2014 ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు నిమ్మల రామానాయుడు కష్టాన్ని, పార్టీ కోసం ఆయన పనిచేస్తున్న తీరుని గుర్తించి ఆయనకు అసెంబ్లీ టికెట్ కేటాయించారు. అయితే పాలకొల్లులో టీడీపీలో అప్పటి వరకు కీలకంగా పనిచేసిన డాక్టర్ బాబ్జీ సత్యనారాయణమూర్తికి టికెట్ ఇవ్వలేదు. దీంతో డాక్టర్ బాబ్జీ ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఈ సమయంలో చాలా టఫ్ ఫైట్ కొనసాగింది. వైసీపీ ఈ సమయంలో మేకా శేషుబాబుకి ఇక్కడ టికెట్ ఇచ్చింది. కానీ ప్రతి గ్రామం, ప్రతి ఇల్లు తిరుగుతూ టీడీపీని పాలకొల్లులో ప్రతి గడపకు దగ్గర చేశారు రామానాయుడు. 2014లో 6,383 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు తొలిసారి. సుమారు 600 కోట్ల రూపాయల నిధులు తెచ్చి పాలకొల్లు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు 5 ఏళ్ల పాలనలో.
అయితే 2019 ఎన్నికల సమయంలో పాలకొల్లు రాజకీయం మరింత హీటెక్కింది. అప్పటి వరకు వైసీపీలో తనకే టికెట్ అనుకున్న గున్నం నాగబాబుకి టికెట్ ఇవ్వకపోవడం, డాక్టర్ బాబ్జీ ఆ సమయంలో వైసీపీలోకి రావడంతో ఆయనకు టికెట్ ఇవ్వడంతో గున్నం నాగబాబు జనసేన పార్టీలో చేరారు. జనసేన నుంచి ఆయన పోటీ చేశారు. ఈ సమయంలో త్రిముఖ పోటీ ఏర్పడింది. ఇక్కడ రాష్ట్రమంతా జగన్ గాలి వీచినా పాలకొల్లులో సుమారు 17,000 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు నిమ్మల రామానాయుడు. వైసీపీ పాలనలో ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేసి కీలక నేతగా ఎదిగారు. అసెంబ్లీలో ఆనాటి సీఎం జగన్కి, మంత్రులకి దీటైన జవాబులు ఇచ్చేవారు. టీడీపీ గొంతు వినిపించేవారు. రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఈ 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి కీలకంగా ఎదిగారు నిమ్మల రామానాయుడు. చంద్రబాబు ఆయనకు అసెంబ్లీలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఇవ్వడంతో ఆయన అధికార పక్షంపై ప్రతి విషయంలోనూ పోరాటం చేశారు. వైసీపీ హయాంలో రాష్ట్రమంతటా అన్నా క్యాంటీన్లను మూసివేశారు. కానీ ఒక్క పాలకొల్లులో రామానాయుడు కష్ట నష్టాలకు ఓర్చి కొనసాగించారు 5 ఏళ్లుగా. పుట్టినరోజులు, ఫంక్షన్లు ఏం జరిగినా ఆ కుటుంబాలు ఇక్కడకు వచ్చి పేదలకు అన్నా క్యాంటీన్ ద్వారా అన్నం పెట్టేవారు. ఇది ఒక గొప్ప ప్రక్రియగా 5 సంవత్సరాలు పాలకొల్లులో సాగింది. గత 10 ఏళ్లుగా నిత్యం ప్రజల్లోనే ఉన్నారాయన. ఈసారి ఎన్నికల్లో విజయం కోసం నిమ్మల నియోజకవర్గమంతా పాదయాత్ర కూడా చేశారు. నిర్మాణాత్మక రాజకీయాలు చేయడంలోనూ, నిర్మాణాత్మక విమర్శలు చేయడంలోనూ నిమ్మల రామానాయుడికి పేరు ఉంది. దూకుడు రాజకీయాలు చేయడంలో ఆయన గుర్తింపు పొందారు. వ్యతిరేక పరిస్థితులను కూడా తనకు అనుకూలంగా మార్చుకుని ప్రజల పక్షాన పోరు చేయడంలోనూ ఆయన తనదైన శైలిలో వెళ్తారు. విజయాలు సాధించడంలోనే కాదు, ప్రజల సమస్యలపై పోరాటం చేయడంలో కూడా ఆయన రూటే సపరేటు. ఆయన రోడ్డెక్కారంటే హాట్ టాపిక్గా మారుతుంది ఈ అంశం. అందుకు పాలకొల్లు నుంచి అమరావతికి చేసిన సైకిల్ యాత్రే నిదర్శనం. రాష్ట్ర వ్యాప్తంగా దీని గురించి అందరూ మాట్లాడుకున్నారు. అక్రమ మట్టి తవ్వకాలకు వ్యతిరేకంగా దళితుల భూముల్లో రాత్రులు బస చేయడం, ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చర్చించుకున్నారు. ఎక్కడైనా శ్మశానాలను ఏ రాజకీయ నాయకులు పెద్దగా పట్టించుకోరు. అక్కడ సౌకర్యాల గురించి మున్సిపల్ కార్పొరేషన్ అలాగే పంచాయతీ అధికారులు నామమాత్రంగా చూస్తూ ఉంటారు. కానీ రామానాయుడు పాలకొల్లు రుద్రభూమిని ఒక పార్కులా మార్చారు. ఇక్కడికి ఎవరైనా కొత్తవారు వచ్చి చూస్తే ఇది శ్మశానమా పార్కా అంటారు. అంత చక్కగా దాన్ని నిర్మించారు. ప్రజల సమస్యలకు పెద్దపీట వేస్తూ వాటి పరిష్కారం కోసం ఎంత దూరమైనా వెళ్లే నాయకుడిగా నిమ్మల రామానాయుడికి పేరు ఉంది. 2018లో ఆయన శ్మశాన వాటికలో నిద్రించిన ఘటన రాష్ట్రమంతా మాట్లాడుకున్నారు. ఒక ఎమ్మెల్యే శ్మశానంలో పడుకోవడం ఏమిటా అని మీడియా కూడా అటెన్షన్ పెట్టింది. హిందూ శ్మశాన వాటిక ఆధునీకరణలో జరుగుతున్న జాప్యానికి వ్యతిరేకంగా ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. మార్చి 2022న పెంకుళ్లపాడులో టీడీపీ నిర్మించిన టిడ్కో ఇళ్లను పేదలకు పంచాలని డిమాండ్ చేశారు రామానాయుడు. ఇందులో భాగంగా సర్కార్పై ఒత్తిడి తీసుకురావడానికి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం నుంచి అమరావతిలోని అసెంబ్లీకి సైకిల్ యాత్ర చేశారు ఆయన. దళితుల భూముల్లో అక్రమ మట్టి తవ్వకాలు జరుగుతున్నాయని, 2023 జూన్లో ఎమ్మెల్యే రామానాయుడు ఆరోపణలు చేశారు. ఇందులో భాగంగా వీటిని వెంటనే అడ్డుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ గోదావరి గట్టుపై నిరసనకు దిగారు. ఆ రోజు రాత్రికి అక్కడే ప్రజలతో కలిసి దళితుల భూముల్లోనే బస చేశారు. అందరితో కలిసి భోజనం చేసి లంక సమీపంలో గోదావరి ఒడ్డున ఆరు బయటే స్నానం చేసి అక్కడే నిద్రించారు. కరోనా సమయంలో కరోనా పాజిటివ్ వచ్చిన వారి ఇంటికి వెళ్ళి వారికి నిత్యావసర సరుకులు ఇవ్వడం, మెడిసిన్ సహాయం చేయడం, ఇలా ఎంతో మందికి సేవలు చేస్తారు ఆయన. తమ సొంత వారు కూడా ఆదరించని ఆ రోజుల్లో నిమ్మల రామానాయుడు కరోనా పేషెంట్ల దగ్గరికి వెళ్ళి నేనున్నా అని భరోసా ఇచ్చారు. పాలకొల్లులో ఇంటింటికి సైకిల్పై వెళ్ళి పేపర్ వేసి వైసీపీ ప్రభుత్వ దారుణాల గురించి చెప్పేవారు. 2019 ఎన్నికల్లో వైసీపీ వేవ్ బలంగా వీచింది. ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. జగన్ ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఈ ఎన్నికల్లో నిమ్మల రామానాయుడు పాలకొల్లులో మరోసారి విజయం సాధించారు. వైసీపీ ఇక్కడ ఓటమి పాలైంది. 2019 ఎన్నికల ఫలితాల తర్వాత కవురు శ్రీనివాస్కి పాలకొల్లు వైసీపీ బాధ్యతలు అప్పగించారు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత ఆయనకు ఎమ్మెల్సీ పదవిని ఇచ్చారు. అయితే గున్నం నాగబాబు కూడా జనసేన పార్టీ నుంచి వైసీపీలో తర్వాత చేరిపోయారు. పాలకొల్లులో 2024 ఎన్నికల్లో వైసీపీ తరపున వీరిద్దరిలో ఎవరో ఒకరు నిలుస్తారని అందరూ అనుకున్నారు. అయితే ఈసారి నాగబాబు పోటీకి ముందుకు రాలేదు. కవురు శ్రీనివాస్ కూడా టికెట్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. చివరకు పాలకొల్లులో వ్యాపారవేత్త గుడాల శ్రీహరి గోపాలరావుని తీసుకువచ్చారు వైసీపీ తరపున. ఈసారి ఎలాగైనా రామానాయుడిని ఓడించాలని వైసీపీ తీవ్ర ప్రయత్నాలు చేసింది. కానీ అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గుడాల శ్రీహరి గోపాలరావుపై రామానాయుడు ఏకంగా 67,945 ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించారు. పాలకొల్లులో నిమ్మల రామానాయుడికి ఇటు జనసేన, బీజేపీ ఎంతగానో సపోర్ట్ చేశాయి. అదంతా ఆయన వ్యక్తిత్వం మంచితనమనే చెప్పాలి. 2014, 2019, 2024 ఎన్నికల్లో విజయాలతో ఇలా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రికార్డు క్రియేట్ చేశారు నిమ్మల రామానాయుడు పాలకొల్లు నుంచి. ఏపీలో కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నిమ్మల రామానాయుడికి మంత్రి పదవి వస్తుందని అందరూ భావించారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన కష్టాన్ని గుర్తించి మంత్రిగా తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. కాపుల కోటాలో కూటమి పార్టీల నుంచి పవన్ కళ్యాణ్, నిమ్మల రామానాయుడు, కందుల దుర్గేష్, పొంగూరు నారాయణలకు అవకాశం దక్కింది. టీడీపీ కోటాలో దక్కించుకున్న ఇద్దరిలో నిమ్మల రామానాయుడు కాపు సామాజిక వర్గమైన 3 సార్లు పార్టీ తరపున గెలిచి నమ్మకంగా పార్టీలో పనిచేశారాయన. ఆయనకు జలవనరుల శాఖ మంత్రిగా బాధ్యతలు అప్పగించారు చంద్రబాబు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే రామానాయుడు గారికి భార్య సూర్యకుమారి, కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఈ ఎన్నికల్లో ఆయన భార్య సూర్యకుమారి కూడా తన భర్త గెలుపు కోసం ప్రతి గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేశారు. నిమ్మల రామానాయుడు అంటే ఒక ఎమ్మెల్యే, మంత్రి మాత్రమే కాదు, మా ఇంటి వ్యక్తి, మా బంధువు అంటారు ఇక్కడ జనం. నా నలుగురు కుటుంబ సభ్యులే కాదు, పాలకొల్లులో ఉన్న 70,000 కుటుంబాలు కూడా నా కుటుంబమే అంటారు నిమ్మల కూడా. కళాకారుల పుట్టినగడ్డ పాలకొల్లు నుంచి వచ్చిన పొలిటికల్ స్టార్ ఆయన.
పాలకొల్లులో వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నాయకులు ఇప్పటి వరకు లేరు. కానీ హిస్టరీని మార్చేశారు ఆయన. పాలకొల్లులో హ్యాట్రిక్ విజయంతో కొత్త చరిత్ర రాశారు నిమ్మల. అందరివాడుగా, ప్రజాబంధుగా పాలకొల్లు అంటే నిమ్మల అడ్డాగా మార్చుకున్నారు రామానాయుడు. ఏపీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఆయన ఇటీవల బాధ్యతలు తీసుకున్నారు. ముఖ్యంగా ఇప్పుడు అందరి చూపు అమరావతి, పోలవరం ప్రాజెక్ట్ ఈ రెండింటిపైనే ఉంది. ఇప్పుడు ఇరిగేషన్ మంత్రిగా రామానాయుడికి అవకాశం ఇచ్చారు. ఆయన రాకతో ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్ పనుల్లో వేగం కనిపిస్తుందని అందరూ ఆశలు పెట్టుకున్నారు. నిమ్మల రామానాయుడు రాష్ట్ర రాజకీయాల్లో మరింత ఉన్నతికి చేరుకోవాలని, ఆయన పొలిటికల్ లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.